హలో అండి, welcome to Harini's cookings. ఇప్పుడు మనం పచ్చిరొయ్యలు మామిడికాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. చక్కగా సమ్మర్లో ఎంతో పుల్ల పుల్లగా మనకి దొరికే ఈ మామిడికాయని పచ్చిరొయ్యల్లో కూడా మనం వేసుకుని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. యాక్చువల్లీ పచ్చిరొయ్యలు కర్రీయే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఇందులో మామిడికాయ కూడా మనం ఇలా యాడ్ చేసుకున్నప్పుడు ఇంకా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మరి ముందుగా ఇక్కడ పచ్చిరొయ్యలను తీసుకున్నాము. ఇవి పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి. అయితే మనం ఇక్కడ పెద్దవి తీసుకున్నామండి, బాగా పెద్దవి అనమాట. ఇదిగోండి, ఇలా నీట్గా ఒలిచేసుకుని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయలను ఒక 2 పాయలని తీసుకోండి, పెద్ద సైజు. తర్వాత ఇదిగోండి, ఈ విధంగా ప్యాన్ తీసుకుని ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకుని పచ్చి రొయ్యల్ని మనం ఇలా ఈ పసుపు నూనెలో అనమాట మనం వేయించుకోవాలి. ఇలా వేయించడం వల్ల స్మెల్ అనేది ఉండదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే చక్కగా బాగా వేగుతాయి అన్నమాట మనకి. ఇందులోనే 50% వరకు మనకి చక్కగా కుక్ అయిపోతాయి. ఈ విధంగా మనం కలుపుకుని ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని కుక్ చేసుకున్నప్పుడు మనకి ఇంకా కూడా ఆ మసాలా, ఆ సాల్ట్ అన్నీ కూడా ముక్కలకన్నిట్లు కూడా బాగా పట్టి బాగా టేస్ట్గా ఉంటుంది అనమాట. అయితే వీటిలో నీళ్లు వేయక్కర్లేదండి, మనం వేయకూడదు కూడా. మనకి ఆ పచ్చి రొయ్యలు వేయించినప్పుడు మనకి నీరు అనేది ఇలా పైకి వస్తుంది. ఆ నీరంతా కూడా మగ్గిపోయేలా మనం మూత పెట్టేసుకుని ఆ నీరంతా కూడా ఇలా ఇంకిపోయేలాగా ఫ్రై అయ్యే విధంగా మనం ఈ విధంగా మనకి కుక్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా వాటర్ అన్ని కూడా ఇంకిపోయే వరకు మనం కుక్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే పెనంలో ఇంకొక 3 స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ ఈ పచ్చిరొయ్యల కర్రీకి కొంచెం మనకి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. అప్పుడే మనకి స్మెల్ అనేది లేకుండా ఎంతో టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. సో అలా వేసుకున్న తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ని అంతటిని కూడా ఇలా వేసేసుకుని ఒక 3 పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకోండి. మనకి ఇక్కడ కర్రీ అంతా కూడా పూర్తయ్యే వరకు ఒక 50 గ్రాముల వరకు అయితే మనకి ఆయిల్ పడుతుందన్నమాట. ఈ విధంగా వేసేసుకుని ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఆ స్మెల్ పచ్చివాసన అంతా కూడా పోయే వరకు మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. తర్వాత ఒక పెద్ద సైజు టమాటాను కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇదిగోండి, మనం పచ్చి రొయ్యలు మామిడికాయ వేద్దాం అనుకున్నాం కదా. ఇది బాగా పుల్లగా ఉండే మామిడికాయ, అందుకే చిన్న సైజు కాయని నేను వేస్తున్నాను. మీరు పులుపు లేకపోతే ఇంకొక హాఫ్ ముక్కను కూడా, ఒక కాయతో పాటు ఇంకొక ముక్కను కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా పక్కన పెట్టుకోండి. ఇది కాయ బాగా పుల్లగా ఉంది కాబట్టి నాకు ఒక కాయ సరిపోయింది.
ఇదిగోండి, ఈ విధంగా ముక్కలు చేసుకుని ఇలా పక్కన పెట్టుకుని ఈలోపు మనకి ఈ ఉల్లిపాయ అంతటిని కూడా ఈ పేస్ట్ కూడా ముక్కలు కట్ చేసుకుని వేసుకునే కంటే ఇలా పేస్ట్ చేసుకుని చేసుకుంటే మనకి గ్రేవీ అనేది బాగా వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం పచ్చివాసన అంతా కూడా పోయే వరకు, వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు ఇలా వేయించుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఒకవేళ టమాటా ఇష్టం లేదనుకున్న వాళ్ళైతే స్కిప్ చేసేయచ్చు మనకి. అయితే ఈ టమాటా ఈ మామిడికాయ కాంబినేషన్ అంతా కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ మామిడికాయ ముక్కలను కూడా ఈ విధంగా వేసేయండి. వేసేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టేసుకుని ఇవి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఇలా మగ్గించుకోండి. ఇలా మగ్గిన తర్వాత ముందుగా మనం పక్కకు తీసి పెట్టుకున్నాం కదా వేయించుకున్న ఆయిల్లో వేయించుకుని ఈ పచ్చి రొయ్యల్ని ఇలా వేసేసుకోవాలి. ఈ పచ్చి రొయ్యల్లో మీడియం సైజు చిన్నవి ఉంటాయండి, ఇవి పెద్దవి కాబట్టి మనం ఉప్పు ఒకసారి వేసేసుకుంటే మనకి ఉప్పు అనేది బాగా పడుతుంది. సో సరిపడినంత ఉప్పు ఇప్పుడే మీరు వేసేసుకోండి. తర్వాత ఒక 3 స్పూన్ల వరకు కారం వేసేసుకోండి. తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా పౌడర్ కూడా పొడిని కూడా వేసేసుకోండి. ఇలా వేసుకుని ఒకసారి నిదానంగా కలుపుకోండి. ఇలా కలుపుకుని ఒక గ్లాసున్నర వరకు వాటర్ వేసేసుకోండి. మనకి ఇలా మసాలా అంతా కూడా వేసుకున్నాక ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకుని ఈ మసాలా పట్టే వరకు మనకి అలా ఈ విధంగా మనకి ఉంచుకోండి. తర్వాత ఒక గ్లాసున్నర వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకుని ఒకసారి ఇలా కలుపుకుని మూత పెట్టేసుకుని ఒక 10 to 20-25 minutes వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి బాగా. ఇలా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా 20 మినిట్స్ వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా బాగా కుక్ చేసుకోవాలండి. ఇది పెద్ద పచ్చిరొయ్య కాబట్టి ఉడకడానికి కాస్త టైం పడుతుంది అనమాట. కుక్ అవ్వకుండా ఇది అస్సలు బాగుండదు. సో బాగా కుక్ అవ్వడానికి మనకి కనీసం 20 నిమిషాలు పడుతుందండి. ఈ విధంగా మనకి గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది. తర్వాత ఒక 5 నిమిషాల్లో మనం కొంచెం దగ్గరికి అయిన తర్వాత ఈ కర్రీ మనం ఒక 5 నిమిషాలు దింపేస్తాం అనగా ఇలా మామిడికాయని, పచ్చి మామిడికాయని ఇలా ముక్కలుగా పైన వేసుకున్నప్పుడు మనకి ఒక 5 నిమిషాలు దింపేస్తాం అనగా కొంచెం అది ఆ పులుపు అనేది బాగా కొంచెం దిగుతుందన్నమాట. ఆ ముక్కలకి అది బాగా పట్టి ఒక 5 నిమిషాలు దింపేసినప్పుడు మనకి ఆ ఫ్లేవర్, ఆ పులుపు అంతా కూడా చాలా బాగుంటుంది, ముక్కలకు బాగా పడుతుంది అనమాట. సో అలా వేసుకోండి. ఇదిగో మనకి ఈ విధంగా కాస్త దగ్గరికి అయిన తర్వాత ఇదిగోండి బాగా కుక్ అయింది మనకి. ఇలా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఇంతేనండి. ఇంత ఈజీగా ఉండే ఈ పచ్చి రొయ్యలు మామిడికాయ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. సో ఎవరికైతే రాదో, బ్యాచిలర్స్ కానీ లేకపోతే న్యూ మ్యారీడ్ కపుల్స్ కానీ ఎవరైనా కానీ తప్పకుండా ట్రై చేసేయండి. అలాగే
నా ఛానల్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వంటల కోసం మన ఛానల్ ఎప్పుడూ చూస్తూనే ఉండండి. బాయ్ అండి.